స్వరూపమైన సభకి నమస్కారం సుందరకాండలో అన్వేషణ ఘట్టం దగ్గర పరమాద్భుతమైనటువంటి సన్నివేశం ఏమిటంటే మనసు ఎంత రంజిల్లుతున్నా ఎంత సీతమ్మ గురించి పరివేదన పొందుతున్నా సీతామాత దర్శనం కోసమని ఆ అన్వేషణ ఎంత అకుంఠిత దీక్షతో కొనసాగుతున్నా శరీరానికి ఒక ధర్మ ఉంటుంది ఆ శరీరం బడలిపోవడం అన్నది ఒకటి ఉంటుంది దానికి ఆకలి వేయడం అన్నది ఒకటి ఉంటుంది దాహం వేయడం అన్నది ఒకటి ఉంటుంది ఒకవేళ మనసు ఇతర కార్యక్రమం మీద నిమగ్నమైనటువంటి కారణం చేత ఉపాధి పడుతున్నటువంటి ఖేదాన్ని ఉపాధికి ఏర్పడినటువంటి అవసరాన్ని మనసు విస్మరించిన పదార్థం ఎదురుగుండా వచ్చి నన్ను నువ్వు తిను అన్నట్లుగా కనపడుతోందనుకోండి అప్పుడు ఎవరికైనా సరే ఆ బడలిక గుర్తు రావడం ఆకలి వెయ్యడం అయ్యో తిని చాలాసేపు అయింది ఏదో ఒకటి నోట్లో వేసుకుందాం అని అనిపించడం పరమ సహజమైనటువంటి విషయం సుందరకాండలో మహర్షి ఒక అద్భుతాన్ని ఆవిష్కరించారు హనుమ అన్వేషణం చేసేటప్పుడు దదర్శ రక్షపతి గృహీ మృగాణం మహిషాణాంచ వరాహాణాంచ భాగశః అన్నారు అక్కడ అంతఃపురంలో ఎన్నో పదార్థములు వండి సిద్ధంగా ఉంచారు అందులో లేడి మాంసం జింక మాంసం అడవిపంది మాంసం దున్నపోతు మాంసం దగ్గర నుంచి అనేక రకములైనటువంటి పదార్థములను వండారు అవి మూతలు తీసి ఉన్నటువంటి కారణం చేత కొంతమంది కొంత తిని విడిచిపెట్టినటువంటి కారణం చేత ఎంత గొప్ప సువాసనలు వస్తున్నాయంటే తల్లి బిడ్డన్ని భోజనానికి పిలిచినప్పుడు ఎంత ప్రేమతో పిలుస్తుందో అంత ప్రేమగా రా నన్ను తిను రా నన్ను తిను అని పిలుస్తున్నట్లుగా వస్తున్నాయి వాసనలు అమ్మ భోజనానికి పిలిస్తే ఏ పిల్లవాడైనా సరే వశవర్తి అవుతాడు అమ్మ పిలుపు అంత అందంగా ఉంటుంది అన్నం పెట్టడంలో కానీ హనుమ ఎందుకు దాని వంక చూడలేదు ఎందుకు దాని వంక తినలేదు అంటే ఇది సీతమ్మ కాదు కదా అని వెళ్ళిపోయారు అంటే అన్వేషణలో ఆయనకి సీతమ్మ విన ఇంకొక దాని మీద దృష్టి లేదు అది మనసుని చెయ్యగలిగినదైతే నిన్నటి రోజున నేను కొన్ని సన్నివేశాలు వర్ణించాను మనసు పాడయి ఉండాలి అటువంటి సన్నివేశాలు చూసి ఆయన మనసు పాడవలేదు శరీర ధర్మం జ్ఞాపకానికి రాలేదు పోనీ అది దాటి కొంచెం ముందుకెళ్ళిన తర్వాత అంతకన్నా ఆకర్షించగలిగినటువంటి సువాసనలను వెదజల్లేటటువంటి పదార్థములను కన కనపడ్డాయి దివ్యాహ ప్రసన్న వివిధాసురా సుర వివిధాసురారపి శర్కరాసవ వాక పుష్పాసవ ఫలాసవాహ అంటారు మహర్షి అనేక రకాలైనటువంటి కళ్ళు బంగారు పాత్రలలో పెట్టి ఉంది అందులో పులిసినటువంటి కళ్ళు పువ్వుల్లోంచి తీసిన కళ్ళు కళ్ళు పళ్ళు పులియబెట్టి తీసినటువంటి కళ్ళు ఇప్ప పువ్వులోంచి తీసినటువంటి కళ్ళు మాధ్వీక అంటే ఇప్ప పువ్వులోంచి తీసినటువంటి కళ్ళు ఇటువంటివి ఎన్నో అక్కడ పాత్రలలో పెట్టి ఉన్నాయి వాటిలోంచి వస్తున్నటువంటి సువాసనలన్నీ కలిసి గుబాళిస్తూ నన్ను ఆస్వాదించు అని పిలుస్తున్నట్లుగా ఉన్నాయి అయినా ఇది సీతమ్మ కాదు అయిన అని ఆయన వెళ్ళిపోయి ఎటువంటి సీతమ్మ నాకు దర్శనమిస్తుంది అని ఊహ చేశారు అంటే ఆయన అనుకుంటారు మనసులో తదున్నసం పాండురదంతమవ్రణం శుచిస్మితం పద్మపలాశలోచనం ద్రక్షేతార్యా వదనం కదాన్వహం ప్రసన్నతారాధిపతుల్యదర్శనం అంటారు ఇది సుందరకాండ ఒకటి శరీరానికి కావలసిన పదార్థాల మీద వ్యామోహం లేదు అలా ఎందరు మహాత్ములు ఉన్నారు ఆ భగవద్ దర్శనాన్ని అపేక్షించి ధ్యానంలో కూర్చుంటే వాళ్ళు ఈ శరీరానికి ఉండేటటువంటి అవసరాల్ని కూడా విస్మరించి పరమ సంతోషాన్ని పొందుతూ ఆ ఆనందాబ్దిలో ఓలలాడిపోతూ ఉంటారు ధ్యానంలో యోగరతో వా భోగరతో వా సంగరతో వా సంగవిహీన చిత్తం నందతి నందతి నందత్యేవా అంటారు అందుకు మహానుభావుడు సుందరాతి సుందరుడయ్యాడు సుందరకాండలో ఆ ఆత్మాన్వేషణమునందు నిమగ్నమైనటువంటి యోగి యొక్క స్థితి ఎలా ఉంటుందో ఆవిష్కరిస్తున్నారు మహర్షి పైకి హనుమ యొక్క వర్ణన ఆంతరమునందు ఆత్మాన్వేషణమునందు మగ్నమైనటువంటి యోగి యొక్క స్థితిని చూపిస్తారు ఇంత ఆలోచించి సీతమ్మ దొరక్క వితికి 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 ఎలా ఉండాలి సీతమ్మ అని అనుకున్నారంటే ఆ తల్లి ఉండవలసినటువంటి తీరు తదున్నసం పాండురదంతమవ్రణం ఎత్తైనటువంటి ముక్కుతో ఉంటుంది ఆయన చూశారా సీతమ్మని చూడలేదు కానీ సాముద్రికంలో మా తల్లి అంత గొప్పగా ఉంటుంది పద్మినీ జాతి స్త్రీ ఎలా ఉంటుందో అలా ఉంటుంది ని దంతపంక్తితో ఉంటుంది అవ్రణం ఆవిడ శరీరం మీద ఎక్కడా కురుపులు కానీ మచ్చలు కానీ ఉండవు అవ్రణం శుచిస్మితం చిన్న చిరునవ్వు నవ్వుతూ ఉంటుంది అంత కష్టంలో ఉన్నా సరే ఆ చిన్న చిరునవ్వు మాత్రం ఆవిడ ముఖం మీద పోదు శుచిస్మితం పద్మపలాశలోచనం పద్మముల వంటి కన్నులతో విరాజిల్లుతూ ఉంటుంది ద్రక్షితదార్యావదనం కదాన్వహం అటువంటి నా తల్లి ముఖాన్ని నేను ఎప్పుడు చూడగలుగుతాను ప్రసన్నతారాధిపతుల్య దర్శనం ఆ దర్శనం నా మనసుకు ఎటువంటిది అంటే పూర్ణచంద్రబింబాన్ని చూస్తే మనసు ఎలా రంజిల్లుతుందో ఎలా శాంతి పొందుతుందో ఎలా సంతోషిస్తుందో అలా నా వరకు నాకు నా తల్లి యొక్క ముఖం కనపడమే పూర్ణచంద్రబింబ దర్శనంతో సమానం ఎందుకంటే లోకంలో అపై దీక్షితుల వారు మూడు వస్తువుల్ని నిర్ధారణ చేశారు ఈ మూడు వస్తువుల దగ్గరికి వెళ్ళినప్పుడు మన ప్రయత్నపూర్వకంగా మనం మనసుని ఉంచక్కర్లేదు ఆ వస్తువులే మన మనస్సుని లాగేసుకుంటాయి అటువంటి వాటిలో మొట్టమొదటిది ఏది అంటే పూర్ణచంద్రబింబం పూర్ణచంద్రబింబం మన ప్రయత్నం లేకుండా మన మనసుని లాగుతుంది రెండవది సముద్రం సముద్రం దగ్గరికి వెళ్ళాడు అనుకోండి మన ప్రయత్నం అక్కర్లేదు మన మనసుని సముద్రం లాగేస్తుంది దాని మీద అత్యంత సంతోషంతో మనసు లగ్నమైపోతుంది అలాగే మూడవది ఏనుగు ఏనుగు వంక చూస్తే పిల్లలు పెద్దలు అందరూ కూడా కన్ను కదపలేరు ఆ ఏనుగు వంక చూసి మురిసిపోతారు అందుకే వినాయకుడు ఏనుగు ముఖంతో ఉంటాడు ఏనుగు ముఖంతో ఉండే అందరి మనసులు తాను ఆకర్షిస్తాడు కాబట్టి ఆయన షోడశనామ స్తోత్రం ఆయన ముఖవైభవంతో ప్రారంభం సుముఖశ్చైక దత్తశ్చక పిలో గజ సుముఖం అంటే ఏనుగు ముఖం అని కాదు దాని అర్థం అందరి మనసులు తాను లాగుతాడు మిగిలిన వాళ్ళ దగ్గర మన మనసు మనం పెట్టాలి వినాయకుడి దగ్గర అలా అక్కర్లేదు ఆయనే మన మనసులాగి నీ మనసు నా దగ్గర పెట్టావని ఫలితాన్ని ఇచ్చేస్తాడు అందుకు నీ సుముఖుడు అలా అటువంటి నా తల్లి యొక్క ముఖమండలం ఎప్పుడు దర్శనం అవుతుందో చిట్ట చివరికి ఇక సీతమ్మ తల్లి దర్శనం కాలేదనేటటువంటి బాధతో శరీరమే విడిచిపెట్టేద్దాం అనుకున్నటువంటి హనుమ శరణాగతి మార్గాన్ని అవలంబించారు శాస్త్రంలో శరణాగతి అనేటటువంటిది ఎంత గొప్పదో నిరూపణం చేశారు నమోస్తు రామాయ సలక్ష్మణాయ సలక్ష్మణయ ద్యైచనత్మజాయ నమోస్ రుద్రేంద్రయమానిలెభ్యో నమోస్ చంద్రార్కమరుద్గణేభ్య సిద్ధిన్వే దేవాసర్షి దేవాసర్షిగణ్విహా బ్రహ్మా స్వయం భూర్భగవా దిశంతు మే సిద్ధిమగ్నిశ్చ వాయుశ్చ పురుహూత వజ్రభృత్ వరుణ పాశహస్తై సోమాదిచ్యౌ తథ అశ్వినౌ మహాత్మానూ మరుత సిద్ధిం సర్వాణి భూతానా చైవ ప్రభు దాస్ మమయే చాంద్యే హెద్దా పది గోచరా అని సమస్త భూతములకు చతుర్ముఖ బ్రహ్మగారికి లక్ష్మణసమేతుడైనటువంటి రామచంద్రమూర్తికి ద్యై చతస్య దేవీ స్వరూపమైనటువంటి ఆ తల్లి జానకి ఆనాడు జనకుణ్ణి ఎలా అనుగ్రహించిందో అలా నన్ను అనుగ్రహించి నాకు దర్శనమిచ్చి సీతమ్మ దర్శనాన్ని హనుమ పొందారనేటటువంటి కీర్తి నాకు కట్టబెట్టాలి తప్ప నేను ఆవిడ్ని వెతికి పట్టుకుని హనుమ సీతా దర్శనం పొందారనేటటువంటి కీర్తి పొందడానికి అది వస్తువు కాదు ఆవిడ పరబ్రహ్మస్వరూపిణి అటువంటి తల్లి యొక్క దర్శనం ఆవిడ అనుగ్రహంతో జరగాలి తప్ప నేను ప్రయత్నం చేస్తే లభించదని శరణాగతి చేశారు నమస్కార వైభవంలో వచ్చినటువంటి కించిత్ దోషాన్ని దిద్దుకున్నారు బయలుదేరుతున్నప్పుడు సీతమ్మకి నమస్కరించలేదు ఎందుకని అంటే స సూర్యాయ మహేంద్రాయ పవనాయ స్వయంభువే భూతేభ్యశ్చాంజలిం కృత్వా చకార గమనీవతిం అని బయలుదేరుతున్నప్పుడు బ్రహ్మగారికి తండ్రి అయినటువంటి వాయుదేవుడికి గురువైనటువంటి అయినటువంటి సూర్యభగవానుడికి రామచంద్రమూర్తికి నమస్కరించారు తప్ప ఏ తల్లి దర్శనానికి బయలుదేరారో ఆ తల్లికి నమస్కరించలేదు ఇప్పుడు అది జ్ఞాపకానికి వచ్చింది ఎందుకు జ్ఞాపకానికి వచ్చింది అంటే ఉపాసనలో మీరు ఒక విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి పరమభక్తి తత్పరుడైనటువంటి వ్యక్తి ఎప్పుడైనా ఎక్కడైనా ఒక దోషాన్ని చేస్తే ఆ దోషాన్ని అమ్మవారు స్మృతి రూపంలో దిద్దుతుంది మళ్ళీ ఆయనకే జ్ఞాపకం వస్తుంది ఓ ఈ దోషం జరిగిందని అందుకే ఆయన చనిపోవాలి అని అనుకున్నప్పుడు ఆయనకే ఒక విషయం స్ఫురణకొచ్చింది వినాశే బహబూ దోషాహ జీవన్ భద్రాని పశ్యతి అంటారు ఆర్షవాకు అంటారు దాన్ని రామాయణం ఈ జాతికి అందింపబడినటువంటి జీవగర్ర అయినదానికి కాంద్యానికి చచ్చిపోవడం గొప్ప కాదు బ్రతికుండడం గొప్ప పరిస్థితులను ఎదుర్కోవడం గొప్ప ఎదుర్కొని రాటుదేరి తాను విజయం సాధించడం గొప్ప అమ్మ కొట్టిందని చచ్చిపోవడం నాన్నగారు దెబ్బలాడారని చచ్చిపోవడం పరీక్ష పోయిందని చచ్చిపోవడం ప్రతిదానికి చచ్చిపోవడం మార్గం కాదు మృత్యుదారు కుఠారిక ఆవిడ మృత్యువు అనేటటువంటి దారుకి ఆవిడ పెట్టు లాంటిది ఆ తల్లిని స్మరించినంత మాత్రం చేత ఆవిడ ఉపాసనలో వచ్చేటటువంటి దోషాన్ని దిద్దుతుంది అందుకే ఆయనకు ఒక విషయం జ్ఞాపకానికి వచ్చింది వినాశీ భావో దోషాహ అసలు నేను చనిపోతాననేటటువంటి ఆలోచన మనిషికి రావడం పరమ భయంకరమైన విషయం అంతకన్నా దోషభూయిష్టమైన ఆలోచన ఇంకొకటి లేదు చనిపోయి ఏం సాధిస్తాం చనిపోకూడదు జీవన్ భద్రాని పశ్యతి ఎవడు బ్రతికుంటాడో వాడు ఎప్పుడో అప్పుడు శుభమా శుభవార్త వింటాడు ఇది సుందరకాండలో అనేక పర్యాయాలు దొరుకుతుంది ఇటువంటి సందర్భం అందుకని సంపాతి వాక్యం జ్ఞాపకానికి వచ్చింది కాలిపోయిన రెక్కలున్నటువంటి సంపాతి దూరంగా లంకాపట్టణంలో పట్టణంలో సీతమ్మ ఉంది అని చెప్పినంత మాత్రం చేత తిరిగి రెక్కలు వచ్చాయంటే రామకార్యం మీద పెడుతున్న వాడికి మాట సాయం చేసినంత మాత్రాన కాలిపోయినటువంటి రెక్కలున్న సంపాతికి తిరిగి రెక్కలు వస్తే సీతా దర్శనం కోసం రామకార్యం మీద బయలుదేరి నేను వస్తున్నప్పుడు విరుద్ధమైనటువంటి ఎన్నో విషయములు నా పట్ల ఆనుకూల్యతని ప్రకటన చేస్తే సీతమ్మ దర్శనం నాకెందుకు కాదు కాలిపోయిన రెక్కలు మళ్లీ మొలిచినటువంటి సంపాతి వాక్యం నాకు ప్రమాణం సంపాతి వాక్యాన్ని ప్రమాణంగా తీసుకుని మళ్లీ వెతుకుతాను ఈ ఈసారి సీతమ్మకి దర్శనం నమస్కారం చేసి ఆమె దర్శనాన్ని అపేక్షిస్తాను ఇది దోషాన్ని దిద్దింది దిద్ది అది వస్తువు కాదు నేను దర్శించడానికి నేను చెయ్యగలిగినది ఉపాసన ఆమె అనుగ్రహించి దర్శనం ఇవ్వాలి తప్ప నేను కాదు దర్శనం చేసేది అందుకని ఇప్పుడు నమ నమస్కారంతో మొదలుపెట్టారు నమోస్ రామాయ స లక్ష్మణాయ దివ్యై ఎప్పుడూ కూడా ఉపాసనలో భగవంతుణ్ణి ఒక్కడిని పిలవరు అందుకే మీరు సనాతన ధర్మంలో ఉపాసనకి సంబంధించిన రహస్యాన్ని గమనిస్తే ఎప్పుడు భగవంతుణ్ణి ఆరాధన చేసినా సశక్తియుతుడిగా ఆరాధన చేస్తారు పక్కన శక్తి లేనటువంటి వాణ్ణి ఆరాధన చెయ్యరు ఏదో శిచి పురందరాభ్యాన్నమ వాణి హిరణ్య గర్భాభ్యామ పార్వతీ పరమేశ్వరాభ్యాన సీతారామాభ్యాన అలా అంటాం తప్ప పక్కన అమ్మవారు లేనటువంటి వారికి సంప్రదాయంలో ఉపాసన రీత్యా పూజ చేయరు జ్ఞానం ఇవ్వగలిగినటువంటి మహాపురుషులు ఉంటారు అది గురువుగా పూజ ఉంటుంది అది వేరు నిత్య పూజ చేసేటప్పుడు పక్కన అమ్మవారితో కూడుకున్నటువంటి పరమాత్మ స్వరూపాన్ని పూజ చేస్తూ పరివార దేవతలతో కలిపి పిలుస్తారు అందుకే దేవాలయానికి వెళ్ళినా చుట్టూ పరివార దేవతలు ఉంటారు పరివార దేవతలకి ప్రదక్షిణంలో నమస్కారం చెయ్యకుండా తిన్నగా భగవంతుని యొక్క దర్శనం ఒకటే అపేక్షించిన వాణ్ణి ధూర్తుడిగా భావిస్తాడు భగవంతుడు అందుకే ప్రదక్షిణం చేసి పరివార దేవతల్ని చూసి వెళ్ళాలి అందుకని రామ మీకొక్కరికి కాదు నమస్కారం నమోస్తు రామాయ సలక్ష్మణాయ ఉపాసన రహస్యాన్ని ఆవిష్కరిస్తున్నారు దేవ్యై చతస్య జనకాత్మజాయి జనకాత్మజైనటువంటి ఆ తల్లుందే ఆమెకి నమస్కరిస్తున్నాను మిగిలిన వారందరికీ నమస్కరిస్తున్నాను సమస్త భూతకోటికి నమస్కరిస్తున్నాను ఇప్పుడు కనపడింది శుభావృక్షం ఎక్కడ సదదర్శ విదూరస్థం చైత్యప్రాస ప్రాసాదముచ్రీతం మధ్యే స్తంభ సహస్రేషు స్థితం పాండురం అంటారు మహర్షి వేయి స్తంభాల మంటపం ఉంది వేయి స్తంభాల మంటపం అది చైత్యప్రాసాదం ఆ వేయి స్తంభాల మంటపం పక్కన ఉన్న వృక్షం మీద కూర్చున్న తర్వాత దర్శనమైంది యోగికి దర్శనం ఎక్కడవ్వాలి గురువుగారి అనుగ్రహంతో ఆ చంద్రధ చంద్రుడి నుంచి ఒలుకుతున్నటువంటి సుధాధారల్లో తడుస్తూ అమ్మవారి దర్శనం సహస్రారంలో అవ్వాలి సహస్రారం అంటే వెయ్యి స్తంభాల మంటపం అందుకే యోగపరంగా ఆలోచన చేస్తే అది వెయ్యి స్తంభాల మంటపం ఆ మంటపం పక్కన ఉన్నటువంటి శిశుపవృక్షం మీద కూర్చునుండగా కింద తల్లి కనపడింది ఎలా కనపడింది ఆయన ఎలా ఉంటుంది అమ్మవారిని ఊహించారో అలాగే కనపడింది అది భగవంతుని యొక్క లక్షణం ఏమిటంటే యద్భావం తద్భవతి వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్కపారే సర్వాణి రూపాన్ని విచిత్రధీర నామాని కృత్వాదన్యస్ శ్రుతితి ఆయనకు అసలు ఒక రూపం లేదు కానీ మనం ఎలా కనపడాలని ధ్యానం చేస్తున్నామో అందుకే ఒక మంత్రం చేస్తే ఆ మంత్రానికి ఒక ధ్యాన శ్లోకం ఉంటుంది ఆ ధ్యాన శ్లోకంలో ఇలా ఉంటుంది అమ్మవారు ఇలా ఉంటాడు అయ్యవారు అని వర్ణిస్తారు అలా వర్ణించబడినటువంటి రూపం ఏదుందో దాన్ని భ్రూవధ్యంలో కానీ ముక్కు చివర కాని బాహ్యనేత్రములను మూత వేసి ధ్యానం చేస్తూ లోపల జపం చేస్తారు ఆ బీజాక్షరముల యొక్క విస్ఫోటనం చేత ఆంతరముగా కలిగినటువంటి శక్తి వలన ఎటువంటి ధ్యాన శ్లోకంతో మీరు అమ్మవారు కనపడాలని ధ్యానం చేశారో అటువంటి రూపంతోనే ఆమె సాక్షాత్కరిస్తుంది అంతేకాని అదే ఆవిడ రూపం అని మాత్రం చెప్పడానికి వీలు లేదు ఇప్పుడు హనుమ ఎలా కనపడాలి అమ్మవారిని కోరుకున్నారో అలాగే కనపడడం తత్వత చాలా గొప్ప విషయం కానీ నిజానికి ఆమె శోకమూర్తి కాదు ఆమె నిజంగా ఏడుస్తోందనుకోండి అంతకన్నా అన్యాయమైన విషయం లోకంలో ఇంకోటి లేదు ఎందుకంటే ఆవిడ ఆదిశక్తి లోకమాత ఆవిడ ఎందుకు ఏడుస్తుంది ఆవిడ అయో నిజ ఆవిడ ఏమైనా చేయగలదు కానీ ఎందుకు ఏడుస్తోంది మరి ఎందుకు ఏడుస్తోందో చెప్పకుండా చెప్పడం సుందరక ఒక కులకాంత వచ్చి ఇంట్లో ఏడిచిందనుకోండి ఆ ఏడుపు వల్ల ఆవిడే కాదు బాధపడింది మా ఇంటికి వచ్చి నా వల్ల ఒక కులకాంత ఏడిచింది అనుకోండి నేను ఒక కులకాంతని మా ఇంటికి తీసుకొచ్చి అవమానించాను అనుకోండి బాధ అనుకోండి ఆవిడ మనస్సు ఆవిడ బాధపడి బోరును ఏడ్చింది అనుకోండి ఆవిడ కంటి వెంట పడినటువంటి నీటి బిందువులు నా ఇంటి నేల మీద పడ్డాయి కాబట్టి ఆ నేల మీద నేను నా కుటుంబం కూడా ఎన్నో కష్టములను పడవలసి ఉంటుంది కులకాంత కంటి నీరు ఇంట్లో పడ్డానికి వీల్లేదు అందుకే అది ఎవరి కన్నీరు అది కేవలం ఒక ఇల్లాలి కన్నీరు కాదు ఒక ఇల్లాలి కంటికే కంటి నీటికే అంత శక్తి ఉంటే అది జగన్మాత కంటి వెంట పడ్డ కన్నీరు ఎందుకు పడింది కొడుకుగా మాట్లాడవలసిన వాడు కేవలం ఒక పురుషుడిగా తల్లితో మాట్లాడకూడని మాటలు మాట్లాడుతున్నాడు కుసంస్కారానికి కన్నీరు కర్చింది ఇప్పుడు ఆ కన్నీటికి ఒక్క లంక కాదు కాలిపోయేది యావత్ భూమి కాలిపోతుంది ఇప్పుడు అది కాలిపోకుండా చూడడం హనుమ యొక్క కర్తవ్యం అందుకే ఆయన ఏం చేశారంటే ముల్లంఘ్య సింధో సలిలం సలీలం యశ్శోకన్ జనకత్మ ప్రాంజలి ప్రాంజలింజనీయం సుందరకాండలో హనుమద్వైభవాన్ని చెప్పింది ఆ శ్లోకం ఆయన కొత్తగా అగ్నిహోత్రాన్ని తెచ్చి పెట్టలేదు లంకకి ఈ కన్నీటి బిందువుల వలన యావద్భూమి కాలిపోకూడదు అందుకని ఆయన ఏం చేశారంటే ఏ శోకవన్ జనకాత్మజాయా సీతమ్మ కన్నుల వెంట పడినటువంటి బాష్పధార అనబడేటటువంటి అగ్నిహోత్రాన్ని నిప్పుగా మార్చి లంకనొకదాన్ని కాల్చేశారు ఆవిడ కన్నీటికి కారణం లంక ఒకటే కాబట్టి అమ్మా మిగిలిన భూమి కాలడానికి వీళ్ళే అని మహాయోగి పొంగవుడై దాని యొక్క అగ్నిహోత్ర సంస్కారము చేత లంక ఒకటే కాలిపోయేటట్టు చేసి మిగిలిన భూమిని కాపాడాడు అందుకని నమామితం ప్రాంజలి రాంజనీయం అంజలి వహించి హనుమకు నమస్కరించుతున్నాను అది ఆయన సుందరకాండలో ఈ జాతికి చేసిన మహోపకారం కాబట్టి ఇప్పుడు ఆయనకి ఎలా కనపడాలి వృక్షం మీద కూర్చుంటే అందుకే మొట్టమొదట కనపడుతోందని చెప్పగానే మొదటి శ్లోకం అలాగే పడింది మహర్షికి తో మలిన సంవీతాం రక్షసీభిస్ సమావృతాం కృషాం దీనాం నిశ్వసంతీం పునః ఏమి మాటలు పడిపోయాయండి అసలు మహర్షికి అద్భుతం కదండి శ్రీరామాయణం ఆ తల్లి తతో మలిన సంవీతాం అప్పుడు ఆయన చూసిన సీతమ్మ ఎలా ఉన్నది అంటే మలిన సంవీతాం మట్టి పట్టినటువంటి బట్ట కట్టుకునింది మట్టి పట్టిన బట్ట పెట్టెలోంచి తీసి కట్టుకుందా కట్టుకున్న బట్ట మట్టి పట్టిందా అంటే కట్టుకున్న బట్ట మట్టి పట్టింది ఇందువల్ల పది నెలలైంది ఆవిడ బట్ట మార్చుకోలేదు పైగా అది పూర్తి బట్ట కాదు వస్త్ర ఖండంతో ఉంది అలా ఉండకూడదు ఉన్న వేపు చింపేసిన బట్టని కట్టుకోకూడదు అగ్నిహోత్రం వల్ల కన్నం పడ్డ బట్ట కట్టుకోకూడదు వేదం పటల పన్నని చెప్తుంది అది విపరీత ఫలితాలు ఇస్తుంది ఇప్పుడు ఆవిడ పది నెలల నుంచి